హాయ్ ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చికెన్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్గా హాఫ్ కేజీ చికెన్ బాగా కడుక్కొని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్లు, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, మిరియాల పొడి 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూను వేసుకున్నాను మనము. తర్వాత కారం రుచికి సరిపడినంత, లేకుంటే 1 టేబుల్ స్పూను సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోండి. తర్వాత మనం ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, చికెన్ మసాలా ప్యాకెట్ పొడి 1 టేబుల్ స్పూను. నేను ఎగ్ 1 తీసుకుంటున్నానండి హాఫ్ కేజీకి. కేజీకి అయితే 2 ఎగ్స్ తీసుకోండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, నేను క్యాప్సికమ్ ముక్కలు తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా సూపర్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. 2 మినిట్స్ మనం బాగా ఇలా కలుపుకున్న తర్వాత 20 మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టైం లేకుంటే వెంటనే వేసుకోండి, టైం ఉంటే 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి వేయండి. చాలా టేస్టీగా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా సూపర్గా ఉంటాయి. ఎవరైనా బంధువులు వచ్చినా ఇలా వేసి పెట్టండి. ఇందులో అయితే ఫుడ్ కలర్ వేయడం లేదండి, మనం హెల్తీగా ఇంట్లో పిల్లల కోసం చేసుకుంటున్నాం కదా. తర్వాత కొంచెం మనము నిమ్మకాయ పిండుకోవాలండి. ఇంకా కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. తర్వాత కొంచెం కొత్తిమీర పైన వేసాను చూడండి. తర్వాత మనము బాగా 20 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి 2 నిమిషాలు బాగా మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి. తర్వాత మనం గ్యాస్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం చికెన్ ముక్కలు వేసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా చూడండి. అది బాగా కాలనివ్వాలండి. వేసి రెండు బాగా మనం ఒకసారి ఫ్రై చేసుకొని మళ్ళీ కొంచెం సేపు తీసేసి మళ్ళీ వేయండి రెండోసారి. అప్పుడు చాలా బాగా వేగుతాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో హెల్తీగా చికెన్ పకోడా. చాలా టేస్టీగా మనం బయట కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉండింది. మనం ఒక కొన్ని తినే చోట పిల్లలు చాలా 2-3 ముక్కలు బాగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బాగా మనం వేగిన తర్వాత ఇలా ఉంటాయి. 2-3 సార్లు బాగా కాల్చుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.